షార్ట్ వీడియో దగ్గర ఫుల్ వీడియో టైటిల్ ఇచ్చే విధానం చాలా సింపుల్ అండి. అసలు తెలియని వాళ్ళకి కూడా ఓ ఇంత ఈజీనా అనుకునేలాగా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. వీడియో కంటిన్యూగా చూడండి.
హలో అండి, welcome to my channel MB vlogs. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, లైవ్లో కూడా అడుగుతున్నారు కదా, అక్క షార్ట్ వీడియో దగ్గర ఫుల్ వీడియో టైటిల్ ఎలా ఇవ్వాలి, డిస్క్రిప్షన్లో ఎలా ఇవ్వాలని అడుగుతున్నారు. నేను అయితే ఈరోజు మీకు దాని గురించి ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సింపుల్గా డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో లింక్ ఇవ్వాలంటే కొంచెం మీకు రిస్క్గా అనిపిస్తుంది. మనకి సింపుల్గా అర్థమయ్యేలాగైతే నేను ఈరోజు మీకు చెప్తానమాట. షార్ట్ వీడియో దగ్గర ఫుల్ వీడియో లింక్ ఎలా ఇవ్వాలనేది. ముందుగా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఇది చాలా మందికి యూస్ఫుల్ వీడియో కాబట్టి మీరు లైక్ ఇస్తే ఇంకా నలుగురికి షేర్ అవుతుంది అనమాట ఈ వీడియో అనేది. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకైతే చూపిస్తాను నేను మంచిగా క్లియర్గా అర్థమయ్యేలా చూపిస్తాను. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, ఓకేనా?
క్లియర్గా చూడండి. ఫస్ట్ వైటీ స్టూడియో అని ఒకటి ఉంటుంది కదా మనకి. వైటీ స్టూడియోని ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మనం తీసిన షార్ట్ వీడియోస్ కనబడుతుంటాయి మనకి వైటీ స్టూడియోలో. ఆ షార్ట్ వీడియోస్ దగ్గర ఇప్పుడు నేను ఈ వీడియో దగ్గర నేను టైటిల్ ఇవ్వాలనుకుంటున్నా. ఆ వీడియో దగ్గర ఆన్ చేయండి. ఆన్ చేసి ఆ వీడియో ఆన్ చేస్తే మనకి ఇలా వస్తుంది వీడియో. ఇది నేను మార్నింగ్ తీసిన వీడియో. వైటీ స్టూడియోలోకి వెళ్ళి మనం ఒక షార్ట్ వీడియోని ఆన్ చేస్తే ఇలా వస్తుంది కదా. ఇక్కడ పెన్సిల్ సింబల్ కనబడుతుందా? క్లియర్గా చూపించు. పెన్సిల్ సింబల్ మీద ఓకే చేయాలి. చేస్తే ఇలా వస్తుంది కదా. ఈ వీడియో కింద నేను ఫుల్ వీడియో లింక్ ఇవ్వాలనుకుంటున్నా ఇప్పుడు. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ ఏముంది, డిస్క్రిప్షన్ ఉంది. ఇక్కడ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవరైనా కూడా టైటిల్ షార్ట్ వీడియో దగ్గర చూస్తారు కానీ కొందరికి డిస్క్రిప్షన్లో చూడడం కూడా తెలియదు అనమాట. అందుకే మనం ఈజీగా కనబడాలంటే ఇదిగో ఇక్కడ రిలేటెడ్ వీడియో అని ఉంటుంది చూడండి, క్లియర్గా చూడండి. రిలేటెడ్ వీడియో అని ఉంటుంది. ఇక్కడ బాణం గుర్తుతోటి ఇక్కడ ఒకటి ఉంటుంది రిలేటెడ్ వీడియో. ఇక్కడ ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి చూసారా. దీంట్లో మనం ఏదన్నా ఒక వీడియో సెలెక్ట్ చేసుకుందాం. ఏ వీడియో సెలెక్ట్ చేసుకుందాం? ఆల్రెడీ నేను ఇవన్నీ పెట్టినా కదా, ఇగో ఈ ఫుల్ వీడియో నేను పెట్టాలనుకుంటున్నా.
ఈ వీడియో ఓకే చేస్తే ఇక్కడ క్లియర్గా చూడండి వచ్చిందా. కాసేపు నవ్వుకుందాం ఫ్రెండ్స్. ఇది నిన్న నేను నానితో తీసిన కామెడీ వీడియోని ఈ షార్ట్ వీడియో దగ్గర నేను ఈ టైటిల్ అయితే ఇచ్చేసిన అనమాట. వచ్చేసింది కదా. ఇది ఈ రిలేటెడ్ వీడియో ప్రెస్ చేస్తే మనకి ఫుల్ వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్లో నుంచి ఏ వీడియోని అయితే మనం పెట్టాలనుకుంటున్నామో ఇక్కడ షార్ట్ వీడియో దగ్గర ఆ వీడియోని ఓకే చేసి ఇదిగో సేవ్ చేసేస్తా. ఓకేనా? ఇప్పుడు కంటిన్యూ. ఇప్పుడు బ్యాక్ వచ్చేద్దాం.
మార్నింగ్ అందరు ఎలా ఉన్నారు?
ఇప్పుడు చూడండి, ఈ షార్ట్ వీడియో దగ్గరే కదా నేను ఇచ్చింది ఫుల్ వీడియోది టైటిల్ వచ్చింది చూడండి. ఇక్కడ కరెక్ట్గా చూడండి వచ్చేసింది. ఇంతే సింపుల్. వైటీ స్టూడియోలో నుంచి అలా పెట్టుకుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా అండి?
చూసారు కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఈ రోజైతే పెట్టానండి. ఇలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను నాకు ఖాళీ దొరికినప్పుడు క్లియర్ చేస్తానే ఉంటా. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?